మీడియా మిత్రులు దయచేసి దయచేసి కొద్దిగా కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి మిత్రులు. అలాగే హీరో లో ఉంటారు, హీరోయిన్ ఉంటారు. దయచేసి వారి వారికి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎలా చేయాలి కమిటీ వారు నిర్ణయించున్నారు కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి మీడియా మిత్రులు దయచేసి దయచేసి కొద్దిగా కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి మిత్రులు. అలాగే హీరో లో ఉంటారు, హీరోయిన్ ఉంటారు. దయచేసి వారి వారికి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎలా చేయాలి కమిటీ వారు నిర్ణయించున్నారు కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి
భద్రాచలంలో ఈరోజు నిర్వహించిన ధర్మయుద్ధం ఆదివాసీ భారీ బహిరంగ సభలో తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ పొదెం వీరయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభలో ఆయనకు గౌరవ వేదికపై ఆహ్వానం లభించగా వేలాది మంది ఆదివాసులు జెండాలు, నినాదాలతో ఉత్సాహంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివాసీ లంబాడి తెగల మధ్య నెలకొన్న వివాదం చాలా సున్నితమైనదని, చరిత్రాత్మకమైనదని, ఈ సమస్యను విస్మరించకుండా న్యాయబద్ధంగా పరిష్కరించే దిశగా కృషి చేయడం మా బాధ్యత అని ఆయన అన్నారు. ఈ సమస్యను నేను స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్కు మల్లు గారి దృష్టికి తీసుకువెళ్తాను అని తెలిపారు. త్వరలో వారితో పలుమార్లు సమావేశమై పూర్తి వివరాలు చెప్పి ఆదివాసుల న్యాయమైన డిమాండ్లకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేలా కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అలాగే ఆదివాసీల పోరాట చరిత్రను గుర్తు చేసుకుంటూ మానవ హక్కుల కోసం ఎన్నో దశాబ్దాలుగా నిరంతర పోరాటాలు జరిగాయని, ఈ నేపథ్యంలోనే తుడుందెబ్బ అనే ఆదివాసీ సంఘాన్ని స్థాపించి దానికి నామకరణం చేసిందని కూడా తమ బృందమే అని ఆయన గర్వంగా తెలిపారు. అది కేవలం ఒక ఆర్గనైజేషన్ మాత్రమే కాదు, అది మనకు మన ఆదివాసీ మనుగడకు ప్రతీక అని ఆయన పేర్కొన్నారు.
తన రాజకీయ జీవితమంతా ఆదివాసుల పక్షానే పోరాడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఎన్నోసార్లు ఉద్యమాల్లో పాల్గొన్నానని ఆయన తెలిపారు. ఎన్నో సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లానని తెలిపారు. ఫలితాలు వచ్చే వరకు, మన హక్కులు సాధించే వరకు నా పోరాటం ఆగదని ఆయన తెలిపారు. ఓపిక ఉన్నంత వరకు ఈ సేవలు కొనసాగిస్తూనే ఉంటానని ఆయన తెలిపారు. సభలో అనేక మంది ఆదివాసీ పెద్దలు, నాయకులు, యువజనులు పాల్గొని ఆదివాసులకు సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంటు సభ్యులు సోయం బాబురావు గారు, మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వరరావు గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులు దయచేసి దయచేసి కొద్దిగా కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి మిత్రులు. అలాగే హీరో హీరోయిన్లో ఉంటారు, హీరోయిన్ ఉంటారు. దయచేసి వారి వారికి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎలా చేయాలి కమిటీ వారు నిర్ణయించున్నారు కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి స్టేజ్ని చేరుకొని సహకరించాలి. మీడియా మిత్రులు దయచేసి దయచేసి కొద్దిగా కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి మిత్రులు. అలాగే హీరో హీరోయిన్లో ఉంటారు, హీరోయిన్ ఉంటారు. దయచేసి వారి వారికి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎలా చేయాలి కమిటీ వారు నిర్ణయించున్నారు కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి స్టేజ్ని చేరుకొని సహకరించాలి.